నమస్కారం అమ్మా. ఓ నా బిడ్డ
లోపల అలో లేదు.
Photo sir.
ఇక్కడ నుంచి.
ఓకే ఓకే, ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి తీసుకో.
కొంచెం పక్క జరుగు, కొంచెం పక్క జరుగు.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం. అమ్మాయి
जरा
మౌసిక్ భాయ్
ఇక్కడికి రమ్మ. సార్, ఫోన్ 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 బయట పెట్టండి.
With all my family members.
ఓటేసిన ఇంకు ఇంకు వేలు.
ఏదైతుందో నాకు తోడు నిలుస్తున్న సందర్భంగా మా మిత్రులు, specially I'm very much grateful and thankful to the media and press friends. టూకి వచ్చింది. ఇక రాబోయే కాలం ఏమవుతుందో తెలియదు. Thank you friends, thank you press friends.
ఏ రాజు,
ఇప్పుడు family planning now has come to one or two, then it was two or three.
వెనక జరు, వెనక జరుగు తప్పే నీ phone వస్తున్నా ఆయన.
Earlier days just two or three. కాబట్టి నా ముగ్గురు కొడుకు. గుడ్ థింగ్ is, అంటే వాస్తవంగా నేను ఉదయంకి వెళ్ళి చాలా గ్రామీణ ప్రాంతం ఆ, కూడా పర్యటింప చేయడం జరిగింది. గ్రామాలలో ఇంత బిగ్ టర్న్అవుట్ ఉంది కదా అని చెప్పానంటే ఓటర్లలో ఏదైతుందో ఓటర్ వేయాలనేటువంటి ఒక ఉత్సాహం కనబడుతుంది. ఒకటి అంటే ఇది పీక్ సమ్మర్ కావడము, రాత్రి అదృష్టం కొద్ది వర్షం పడటం, వాతావరణం కొంత చల్లబడి అనుకూలించడంతో ఏదైతుందో ఇవాళ జాలపోతే వాళ్ళు ఓటేసిపోతే మంచిది కదా అనే భావన కావచ్చు. What ever it is, నేను గ్రామీణ ప్రాంతాలు ఎక్కడ పోయినా కానీ చాలా పెద్ద క్యూ, వెరీ బిగ్ టర్న్అవుట్ ఉందన్న. సరే, పట్టణాలల్లో కొంత అది స్తబ్దత ఉంటది, తెలియంది ఏముందన్న, కానీ కొంత లేటుగా వస్తారు, తీపి తీరిక వస్తారు, ఓపిక వస్తారు. కానీ గ్రామాలలో ఏదైతే ఆ ఓటు వేయాలనేటువంటి ఒక ఉత్సాహం అనేది ఆ, బాగా కనబడుతుంది. And more these particular elections ఏదైతే ఉందో ఇలా ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే.
ఈ దేశ భవిష్యత్ అనేది ఏదైతుందో మత సామరస్యంతో ఇలా సమాజంలో ఉన్నటువంటి ఒక అన్ని వర్గాలు కుల మతాలకు అతీతంగా అందరం కలిసి ఉండేటువంటి ఒక భావనతోని ఉన్నటువంటి ఒక దేశం భారతదేశం. కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు ఏదైతే ఉందో వాళ్ళ రాజకీయ కాంక్షతోని రాజకీయ లబ్ధి ఏ విధంగా పొందగలుగుతామనేటువంటి ఒక భావనతో ఏదైతే ఉందో సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టి సమాజాన్ని చీల్చేటువంటి ఒక కుట్రలు చేపట్టడం జరుగుతుందని చెప్పంటారు. కానీ people are great, people are great. వీళ్ళు ఈ దేశ ఐక్యత సమగ్రతకు ఏదైతే ఉందో వీళ్ళ ప్రజా మనోభావాలు ప్రధానమని చెప్పంటున్నా. ఈ దేశ ప్రజలు కోరుకునేది ఈ దేశ సమగ్రత, కుల మతాలకు అతీతంగా ఏదైతే ఉందో అందరం కలిసి ఉండాలి అనేటువంటి ఒక భావ స్వేచ్ఛతో ఏదైతే ఉందో కోరుకుంటున్నారు. కాబట్టి ఈ దేశ ఐక్యత నిలబెట్టుకోవడానికి కొరకు ఈ పెద్ద టర్నౌట్ కనబడుతుందని చెప్పంటున్నాను. ఏ కుల మతాల పేరిట దేశాన్ని చీల్చాలనే కుట్ర ఒకవైపు రాజకీయ లబ్ధితో కొన్ని రాజకీయ పార్టీలు చేయడం జరుగుతుందో దాన్ని నిలువరింపు చేయటానికి దాన్ని నిలువరింపు చేయటానికి the India is unite, the India is unite, భారతదేశం ఐక్యంగా ఉన్నది, భారతదేశం ఐక్యతగా కొనసాగుతుంది అని ఒక భావన తెలియజెప్పే విధంగా ఏదైతుందో this voter turnout shows that indication. నేను గమనించిన కాడికి చెప్తున్నా, in last my one one and half month campaign particularly Bharatiya Janata Party they have no election manifesto. ఏ రాజకీయ పార్టీ కానీ ఒక ఎన్నికల ప్రణాళిక ఉంటాయి. మరి కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే మేము రైతాంగానికి ఏదైతుందో ఈ విధంగా మేము పెట్టుబడులు సమకూరుస్తాం, వారికి ఏదైతుందో ఆర్థికంగా భారం అవుతున్నట్టుగా పెట్టుబడుల భారం తగ్గించడానికి పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తాం, రైతు ప్రకటింపబడ్డటువంటి మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తాం, వ్యవసాయ కూలీలకు పని లేని సమయంలో పని చూపెట్టే విధంగా ఏదైతున్నదో వీళ్ళ ఉపాధి హామీ పథకాన్ని మరింత బలోపేతం చేస్తాం, అప్పుల ఊబిలో కూరుకుపోయిన రైతాంగాన్ని రుణముక్తులు చేయడానికి మేము రుణమాఫీ చేస్తాం. గతంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఏ విధంగా అప్పు మాఫీ చేయడం జరిగిందో రైతాంగానికి, రేపు భవిష్యత్తులో కూడా రైతాంగాన్ని రుణముక్తులు చేసి రైతాంగాన్ని అండగా నిలబడబోతుంది కాంగ్రెస్ పార్టీ అనే విధంగా మా కార్యక్రమాలు రూపొందిస్తున్నాం. మహిళా సంక్షేమ పైన ఆధారపడి ఉందని చెప్పి అంటున్నా. మహిళలకు ఒక ఆత్మస్థైర్యం కల్పింప చేయబడాలి. ఇలా కల్పింప చేయబడుతున్నట్టు సంక్షేమ కార్యక్రమాలు అది కేవలం ఒక ఆర్థిక లబ్ధికి మాత్రమే పరిమితమైంది కాదు, ఒక ఆర్థిక లబ్ధితోనే మనం పోల్చకూడదని చెప్పి అంటున్నా. ఒక మహిళ ఇవాళ ఒక ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం చేస్తుందని చెప్పంటే ఒక ఆడబిడ్డకి ఏదైతుందో ఒక ఆత్మస్థైర్యం కల్పింప చేయడం అని చెప్పంటున్నా.
Beti Padhao Beti Bachao, what does it mean? ఆడపిల్ల చదువుకోవడానికి కొరకు ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం కల్పింపజేయబడినప్పుడు ఏదైతుందో ఆడపిల్ల విద్య పట్ల ప్రోత్సాహం కల్పించేస్తుందని చెప్పంటున్నాను. మహిళల ప్రోత్సాహం అనే ప్రధాన లక్ష్యంగా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందని చెప్పి అంటున్నా. నిరుపేద వర్గాలు భారం కాకూడదనే భావనతోని ఏ విధంగా రైతాంగానికి ఉచిత విద్యుత్తు అందింపజేస్తుందో వ్యవసాయ రంగాన, అట్లాగే నిరుపేద వర్గాలు కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కల్పింపజేయబడే విధంగా. బట్ వేరే Bharatiya Janata Party they have no program at all. దేశంలో రైతాంగానికి ఉచిత విద్యుత్తు కల్పింప చేయాలని ఆలోచిస్తున్న పార్టీ కేవలం కాంగ్రెస్ మాత్రమే చెప్పంటున్నా. సిమిలర్ నిరుపేద వర్గాలకు గృహ అవసరాలు కూడా ఉచిత విద్యుత్ కల్పింప చేయాలనేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. వీళ్ళు గ్యాస్ సిలిండర్ ఒకప్పుడు నాలుగు వందల రూపాయలు ఉండేనే, వీళ్ళు ఆయిల్ కంపెనీలకు లాభాలు అనుకుంటారని తాపత్రయం తప్ప ఎన్డీఏ ప్రభుత్వం భారతీయ జనతా పార్టీకి వినియోగదారుల సంక్షేమ పట్ల ఆలోచన లేదు. వీళ్ళు ఏదైతుందో ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో వంద ఐదు డాలర్లు ఉన్న barrel crude oil today it has come down to seventy dollars. Today it come to seventy dollars. ఆనాడు డీజిల్ యాభై యాభై ఐదు రూపాయలు ఉండేనే, today it has gone up to ninety seven ninety eight rupees, రెట్టింపు అయిపోయిందని చెప్పి అంటారు. ఆయిల్ కంపెనీ లాభాలు పెరిగిపోతున్నాయి, వినియోగదారుపై భారం పడుతుంది. ప్రభుత్వం ఆలోచన విధానం ఎంతో పెట్టుబడిదారు వర్గాలకు అండగా నిలవడం, అంబానీ అదే లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్లు వాళ్ళకు ఎన్పిఏ అకౌంట్ కింద రాయితీలు కల్పిస్తారు. నిరుపేద వర్గాలకు సంబంధించి ఏ అంశం లేదు అని చెప్పి అంటున్నాను. ఇది జాతి భవిష్యత్తు, జాతి ఐక్యత ప్రధానం అని చెప్పి అంటున్నా. జాతి భవిష్యత్తు, జాతి ఐక్యత, దేశ భద్రత అని చెప్పి అంటున్నా. ఈ దేశ భద్రత కొరకు ప్రాణాలు అర్పించే త్యాగం, త్యాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పి అంటున్నా. జాతీయ భావాలు కలిగినటువంటి ఒక ఈ దేశం పౌరుడు ఏదైతే ఉందో వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని చెప్పి తలుస్తున్నట్టు మన క్లియర్ కొట్టొచ్చిన కనపడుతుందని చెప్పి అంటున్నాయి. తప్పకుండా ఏదైతుందో ఇవాళ నా సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాల ప్రజల్లో ఉన్న నేను ఎన్నికల్లో గెలవడం ఓటడం అనేది సహజం చెప్పి అంటున్నా. కానీ ఎన్నికలు గెలవడం ఓటడం అనేది కాకుండా ఇలా ప్రజా జీవితం, ప్రజా సేవ అనేది ప్రధానం, ఏ హోదా అనేది కాదు. ఇవాళ ఆ విధంగా ఏదైతే ఉందో మరి నాకు కేవలం జగిత్యాలకి పరిమితం కాకుండా యావత్ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం యావత్తు చెప్పంటున్నాను. ఒక విధంగా ఇది ఆత్మీయతకు అహంకారానికి మధ్య జరుగుతుంది ఎందుకని చెప్పి అంటున్నా. ఆత్మీయతకు అహంకారాన్ని మధ్య జరుగుతుంది ఎందుకని చెప్పి అంటున్నా. జీవన్ రెడ్డి అంటే ఒక ఆత్మీయత అని చెప్పి అంటున్నా. ఒక నిరుపేద వర్గం ఎవరే గాని తమ జాతి ఐక్యత, దేశ భద్రత, జాతీయత ఇవన్నీ కేవలం కాంగ్రెస్ తోనే సాధ్యం కాబట్టి త్యాగాల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగ చరిత్ర కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అని చెప్పి అంటున్నా. అటువంటి యొక్క త్యాగమూర్తుల చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా ప్రజలు ఏదైతే ఉందో, నేను గ్రామీణ ప్రాంతం పర్యటిస్తుంటే అది voter turnout, it gives me lot of confidence that I will get through with big margin. రండి అమ్మా.